అందరికీ. మనము స్థానిక ఎన్నికల సమరంలోకి సెషన్ ఇరవై రెండులోకి అడుగుపెడుతున్నాము. అయితే గతంలో ఎన్నికల ఎమ్మెల్యే ఎన్నికల ప్రచారంలో ఇచ్చినటువంటి హామీల భాగంగానే రిజర్వేషన్ల ఖరారు తర్వాతనే స్థానిక సంస్థ ఎన్నికలకు ముంగడికి పోయే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది అని ఈరోజు మనకు ఒక వేటు న్యూస్లో కూడా ఒక సమాచారం రావడం జరిగింది. ఏ మేరకు ఈ రిజర్వేషన్ ఖరారు చేస్తారు, ఏ విధంగా పోతారు అనేటువంటిది ఇంకా స్పష్టమైనటువంటి అంశాలు రాకపోవడంతో ఆ స్థానిక ఎన్నికల్లో ఉన్నటువంటి ఆశావాదులకు కొంచెము ఏది రిజర్వేషన్ వస్తుంది, ఎవరు పోటీ చేయబోతున్నారు అనే అంశాలపైన కూడా పర్టిక్యులర్గా తెలుసుకోవడానికి ఇంకా చాలా మనకు సమయం పడుతుంది. కాబట్టి దాదాపుగా ఈరోజు ఉన్నటువంటి సమాచారం మేరకు ఏమంటే బీసీ రిజర్వేషన్లు అంటే బీసీ రిజర్వేషన్ల తర్వాతనే స్థానిక సర్పంచ్ ఎన్నికలకు పోయే అవకాశం ఉన్నట్లు ఈరోజు మనకు వచ్చినటువంటి ప్రకటనతోటి ఏ మేరకు వచ్చిన ఆశావాదులు ఎవరైతే ఉన్నారో గతంలో కొనసాగించినటువంటి రిజర్వేషన్ ఈసారి కూడా కొనసాగిస్తారని అని ఒక ఆలోచన మేరకు ఉన్నారో వాళ్ళ కూటంగా ఒక వెనుకడుగుకు పోసే విధంగా కూడా తెలుస్తుంది. ఏది ఏమైనా ఈ స్థానిక సమర ఎన్నికలలో గతంలో ఉన్నటువంటి రిజర్వేషన్ అయితే ఉండకపోవచ్చు. ఎందుకోసం అంటే జనాభా నిష్పత్తి ప్రకారంగా ఈ తుది ఓటర్ ముగింపు అయిపోయిన తర్వాత ఒక నివేదిక కూటంగా రాష్ట్ర ఎన్నికల సంఘం నుంచి కేంద్ర ఎన్నికల సంఘానికి ఓటర్ లిస్టు కూటంగా అందజేయడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈ సర్పంచ్ యొక్క రిజర్వేషన్లు బీసీ వస్తాయా, ఎస్సీ వస్తాయా, జనరల్ వస్తాయా అనే అంశాలు కూటంగా మనము ఈ ఓటర్ యొక్క తుది జాబితా గడువు అయిపోయిన తర్వాత ఈ ఓటర్ లిస్టును కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వం అందించిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వమే రిజర్వేషన్లు ఖరారు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆ వాటిలో అనుకూలంగా ఎలాంటి అంశాలపైన నిర్ణయాలు తీసుకుంటుంది రాష్ట్ర ప్రభుత్వము, గతంలో ఉన్నటువంటి రిజర్వేషనే కొనసాగుతుందా లేకపోతే ఇప్పుడున్నటువంటి రిజర్వేషన్ కొనసాగిస్తుందా అన్నటువంటిది అంశాల మీద స్పష్టమైనటువంటి ఆ అవకాశం కూడా లేకపో లేకపోయింది. ఎందుకోసం అంటే గతంలో ఎమ్మెల్యే ఎలక్షన్స్ అప్పుడు ప్రభుత్వము ఇచ్చినటువంటి ప్రకారంగా వారి యొక్క హామీ ప్రకారము కట్టుబడి ముంగడిపోయే విధంగా ఉన్నట్లు కూడా ఒక అంచనా మేరకు ఆలోచనలో పడ్డట్లు కూడా తెలుస్తుంది. స్థానిక సమరంలో ఉన్నటువంటి ఆశావాదులు ఎవరైతే ఉన్నారో వారు కూడా కొంచెము ఏది వస్తున్నటువంటి స్పష్టమైనటువంటి ఆదరవు లేకపోవడంతో వాళ్ళు కూడా వెనుకకు కావడం అవుతుంది. బట్ ఏదైతేనేముంది, మనము నిర్భయంగా ఎలాంటి అవకాశాలకు ఎలాంటి ప్రలోభాలకు తావివ్వకుండా మనము రిజర్వేషన్ వచ్చినా రాకపోయినా ప్రతిపక్షంలో కొనసాగించాలి. మనకు వస్తున్నటువంటి వనరులపైన మనము జవాబుతరంగానన్నా ఉండాలి. అధికార యంత్రాంగంలో ఉన్నటువంటి పాలకులను మనం ప్రశ్నించకపోవడానికైనా సరే మీ మనకు మేజర్గా మన పరిధి తక్కువ ఉంటుంది కాబట్టి గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి వనరులు, గ్రామ పంచాయతీకి ఎంత నిధులు వచ్చాయి, ఆ నిధులు ఎంత మేరకు ఖర్చు చేశారు, బా అంటే ఏ విధంగా అంటే గతంలో ఉన్నటువంటి వ్యక్తి ఎంతవరకు పరిపాలన చేశారు, ఇంకా అసంపూర్తిగా ఉన్నటువంటి పనులేవి, ఆ పనులు నువ్వు అధికారంలోకి వస్తే ఏం చేస్తావు, ఇంకా మనం చేయవలసినటువంటి పనులు ఏమున్నాయి, వాటిలో ఆధారంగా తీసుకొని మనకంటూ ఒక మేనిఫెస్టో రెడీ చేసుకొని ప్రతి గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి ఈ రోజున డిజిటల్ మీడియా చాలా విస్తృతంగా ప్రతి ఒక్కరికి అందుబాటులోకి ఉంది. డిజిటల్ మీడియా, ఈ డిజిటల్ మీడియా ఆధారంగానే మీ గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి అవసరాల రీత్యా మీరు తెలుసుకోవడానికి మీ గ్రామ పంచాయతీలోనే మీరే ఒక సర్వేను నిర్వహించండి. ఆ సర్వేను ఏ విధంగా నిర్వహించాలంటే మన పొలిటికల్ మాస్టరింగ్ the కోర్సులో ఎవరైతే పొలిటికల్ మాస్టరింగ్ the కోర్సులో ఎవరైతే జాయిన్ అవుతారో వారికి మాత్రమే ఈ అవకాశం మనం కల్పించడం జరుగుతుంది మిత్రులారా. ఎవరైనా సరే మీరు కూడా ఈ స్థానిక సమరంలో పోటీ చేయాలని ఆసక్తి ఉన్నారో నిర్ణీతమైనటువంటి పనుల మేరకు నిర్ణీతమైనటువంటి వనరుల మీద ఆధారపడి మనము కంటెస్ట్ చేయవలసి వస్తుంది. ఎందుకోసం అంటే ప్రతి ఒక్కరము మన దగ్గర డబ్బులు లేవు కాబట్టి ఏదో ఈ సమాజంలో మార్పు తీసుకురావాలి, మనకంటూ ఒక నిష్పత్తిని, అంటే నిష్పత్తి అంటే ఏంటిదంటే గతంలో జరిగినటువంటి పనులను నువ్వు భవిష్యత్తులోకి వస్తే ఏ విధమైనటువంటి తేడా తీసుకొస్తావో వాటిలో నిష్పత్తిలో తేడా తీసుకురావడానికి కోసం మాత్రమే ఈ బరిలోకి దిగాలని మనం వస్తున్నాము. ఎన్ని అడ్డంకులైనా ఎన్ని ఇబ్బందులైనా మనం గెలిపే లక్ష్యంగా ముంగడికి రావాలి మిత్రులారా. ఆ మీ గ్రామ పంచాయతీలో కూడా ఏదైనా సమస్యలు ఉంటే ఆ సమస్యలు పరిష్కరించుకోవడానికి ఆన్లైన్లో డిజిటల్ మీడియా ద్వారా కూడా మనం సర్వే కొనసాగించుకోవచ్చు. ఆ సర్వేకి సంబంధించినటువంటి అంశాలు ఎవరైనా చేయాలని మేము అనుకుంటున్నారు అంటే మీరు అనుకుంటున్నారో మీరు నేరుగా నన్ను సంప్రదించండి. మన ఛానల్ లింకులో మనం బయోలో కూడా రిజిస్ట్రేషన్ లింకు ఇవ్వడం జరిగింది. ఆ లింకు ద్వారా మీరు రిజిస్ట్రేషన్ చేసుకొని మీకు కావలసినటువంటి సమాచారాన్ని కూడా సేకరించుకోవచ్చు మిత్రులారా. ఈ విధంగా మనం కొనసాగుతున్నప్పుడు ఈ రిజర్వేషన్లకు కొనసాగించినటువంటి స్పష్టమైనటువంటి ఆధారాలు కూడా రావడం లేదు. తుది అంటే పూర్తి గడువు అయిపోయిన తర్వాతనే ఈ వీటిపైన స్పష్టమైనటువంటి ఒక క్లారిటీ కూడా వచ్చే అవకాశం ఉంది.
ఎవరైతే మేము ఆశావాదులు ఉన్నామో ఎవరైనా ఉండండి, మనము బరిలో ఉండ ఉండాలని అనుకున్నప్పుడు మన గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి వనరులను సేకరించాలి, వనరులను గుర్తించాలి. ఆ వనరులను మనం ఏ విధంగా వాడుకోవాలి, గ్రామ సంక్షేమ అభివృద్ధి కొరకు నువ్వు అధికారంలోకి వస్తే ఎలాంటి అంశాలు చేస్తావు వాటిపైన కూడా వివరణ ఇచ్చే ప్రయత్నం నువ్వు చేసుకోవాలి. ఒక మేనిఫెస్టో అంటూ ఒక టీం వర్క్ కూడా చేసుకొని ముంగడికి వెళ్ళాలి మిత్రులారా. ఎందుకోసం అంటే యువత స్థానిక రంగం ఎన్నికలోకి రాకపోవడం వల్లనే ఈ వ్యవస్థలో మార్పు రావాలంటే యువత రాజకీయ రంగంలోకి అడుగు వేయాలి. అడుగు వేయడం ద్వారా మనకు ఎన్నో అంశాలు నేర్చుకుంటామండి. ఏహే అంటారు, నేనేమంటున్నా అంటే చిన్న చిన్న అక్కడ ఇక్కడ కూర్చొని కూడా ఏహే ఓడిపోయిండు వేసిండు రెండు ఓట్లు కూడా రాలేవు, ఏదో టైంపాస్కి వేసినారు. కానీ మనం వేయవలసింది ఇది, మనం యుద్ధం చేస్తున్నాం కాబట్టి టైంపాస్గా చేస్తలేము. మనకు జరుగుతున్నటువంటి అన్యాయాలను మనం ఒక సింబాలిక్గా ఒక సింబాలిక్గా మనము ఈ నామినేషన్ ప్రక్రియలోకి పాల్గొంటున్నాం కాబట్టి ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా, ఎలాంటి అంశాలకు లోను గురి కాకుండా మీ యొక్క మనసును నిబ్బరంగా ఉంచుకొని ఏదైనా సరే ఏ ఎలక్షన్లోనైనా సరే గతంలో అయినా సరే మనం పోటీ చేద్దాం అనుకొని పోటీ చేయలేము. ఇప్పుడైనా సరే మనము నిర్మో నిర్మోమాటం లేకుండా ఎవరికైనా చెప్పండి, అరే భయ్ నేను సర్పంచ్గా పోటీ చేద్దాం అనుకుంటున్నాను, నేను అధికారంలోకి వస్తే ఈ విధమైనటువంటి కొత్తతరమైనటువంటి మార్పులు తీసుకొస్తాను, వాటికి మీ నుంచి కూడా సహాయ సహకారాలు అందించండి పోయి మనం కలిసికట్టుగా పోయి గతంలో పరిపాలన చేసిన వారు ఏ విధంగా పరిపాలన చేశారు, అంతకుముందు పరిపాలన చేసిన వారు ఏ విధంగా పరిపాలన చేసిండ్రు, ఇప్పుడు మనము అధికారంలోకి వస్తే యథా ఎలాంటి తేడాలు తీసుకొచ్చి వాటిలో మార్పులు తీసుకొస్తామన్నటువంటి అంశాలను కూడా వాళ్ళకు వివరించి మనం ముంగడికి రావాలి. మనం నోటితోటి చెప్పినంత సింపుల్గా మాత్రం మార్పు అనేటువంటిది ఉండదు. ఎన్నో ఇబ్బందులు ఎదురవుతాయి. ఆ ఇబ్బందులను కూడా మనం పసిగట్టుకొని ముంగడికి పోయి మనం అనుకున్నటువంటి లక్ష్యాలు నెరవేర్చాలి. మిత్రులారా, ఒక ఉదాహరణ మీకు వివరిస్తాను. ఒక గ్రామ పంచాయతీ ఉందనుకుందాం. ఆ గ్రామ పంచాయతీలో ఒక ఓటుకు ఐదు వందల రూపాయలు పంచితే ఎన్ని పైసలు డబ్బులు వృధా అవుతున్నాయండి? ఒక ఓటుకు ఐదు వందల రూపాయలు పంచితే ఒక దాదాపు ఒక ఐదారు లక్షల వరకు పంచుతావు. ఆ ఐదారు లక్షలు పంచే బదులు కంటే ఆ ఐదారు లక్షలతోటి మన గ్రామ పరిధిలో ఉన్నటువంటి మన రోడ్డును కానీ, మన గ్రామ పరిధిలో ఉన్నటువంటి ఒక ఆసుపత్రిని కానీ, మన గ్రామ పరిధిలో ఉన్నటువంటి పిల్లలకు మెరుగైనటువంటి అవకాశాలను కూడా సృష్టించుకోవడానికి డబ్బును ఉపయోగించుకోవచ్చు కదా. మరి డబ్బును ఉపయోగించుకోకుండా కేవలం ఓటుకు ఐదు వందలు మద్యం మాంసాలకి ఎందుకోసం పంచుతున్నారు? ఇంతకుముందు ఎన్నికల్లోకి మన ముఖాలు చూడడానికి ముఖం చూడడానికి అసహించుకున్నటువంటి వారు ఇప్పుడు ఎన్నికలు యుద్ధ పోరు నడుస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరూ అమ్మ నాయన అని కూడా మనల్ని ఎంతో మర్యాదపూర్వకంగా మనము ఒక కడుపులోనే పుట్టినాం అనే విధంగా మాట్లాడతారు. కానీ మనకు సమస్య వస్తే ఏదైనా పరిష్కరించినా వాటిని కనీసము పరిష్కరించరు కదా, మనం వస్తే కూడా ముఖం తిప్పుకొని వెళ్ళిపోయారు. కాబట్టి వ్యవస్థలో మార్పు రావాలంటే యువతరణము రాజకీయ రంగంలోకి ప్రవేశించాలి.
మిత్రులారా, ఒక ఎగ్జాంపుల్గా పూర్తి వివరణలతోటి ఒక గ్రామ పంచాయతీ మేరకు ఎన్ని డబ్బులు వచ్చినాయి, ఆ డబ్బులు ఏ విధంగా ఏ ఏ రూపంలో ఖర్చు అయిపోయినాయి అనే అంశాలపైన ప్రతి ఒక ఎక్స్ప్లెనేషన్ తోటి కూడా రేపు మీ ముందు ఒక బోర్డు మీద కూడా చెప్పి ఎక్స్ప్లెనేషన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఒక గ్రామ పంచాయతీకి సుమారుగా కూడా ఎన్నికల బరిలోకి సర్పంచ్ సారీ అంటే ఎమ్మెల్యే, ఎంపీ, సర్పంచ్ల వరకు సుమారుగా ఒక ఎనిమిది వందల నుంచి పన్నెండు వందల ఓట్లు ఉన్నటువంటి గ్రామ పంచాయతీకి దాదాపు కోటి రూ కోటి యాభై లక్షల పైన రావడం జరిగింది. అంటే కోటి యాభై లక్షల రూపాయల పైన ఏ విధంగా వచ్చినాయి, అవి వచ్చినటువంటి డబ్బు ఏ ఏ రూపాల్లో ఖర్చు అయిపోయిన అంశాలను కూడా మనము వివరిస్తాము. ఎందుకోసం అంటే ఇక్కడ అత్యధికంగా నష్టపోతుంది సామాన్యమైనటువంటి ఓటర్లమే. మన ఓట్లతోటి గెలిచినటువంటి ప్రజానాయకులు అనబడేటువంటి ప్రతిపాద అధికార యంత్రాంగ నాయకులు మనకు సరైనటువంటి న్యాయము కూడా చేకూరుస్తలేరు మిత్రులారా. అందుకోసమే ప్రత్యామ్నాయంగా ఎవరి ప్రలోభాలకు లొంగకుండా నువ్వే మీరే ఈ స్థానిక సమరంలోకి ఎన్నికలకు సిద్ధం కావాలి. మీకు ఎలాంటి సందేహాలు అనుమానాలు ఉన్నా నన్ను నేరుగా సంప్రదించండి, మీకు అన్నిటి నేను వివరణ ఇస్తాను మిత్రులారా. మరో అంశం పైన రేపు మీ ముందు ఉంటాను, అప్పటి వరకు చూస్తూనే ఉండండి. ఈ అంశాలను కూటంగా తెలియని వారి కూటంగా తెలియజేయండి. మన ఛానల్ను లైక్, షేర్, సబ్స్క్రైబ్ కూడా చేయండి మిత్రులారా. మన ఛానల్ని ఎవరైతే మొదటిసారిగా చూస్తున్నారో ఎన్నికల సమాచారం గురించి మన ఛానల్లో పూర్తి అప్డేట్ విషయాలు ప్రతిరోజు అప్డేట్ విషయాలు అందించడం జరుగుతుంది. కాబట్టి మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రులారా. ఈ అంశం పైన మీకు సరైనటువంటి అవగాహన కూటంగా కొన్ని అంశాలపైన కొన్ని విషయాలపైన మనకు తెలియదు. ఈ ఎన్నికల నియమాలు ఏ విధంగా ఉంటారో తెలుసుకోవాలన్నటువంటి ఆసక్తి ఉన్నటువంటి అభ్యర్థుల కూటంగా మన ఛానల్ని షేర్ చేయండి మిత్రులారా. మొదటిసారిగా మన ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో మీరందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రులారా. మరో అంశం పైన మీ ముందు ఉంటాను, అప్పటి వరకు చూస్తూనే ఉండండి మన ఛానల్ను. Thank you మిత్రులారా, ఉంటాను.